నేను బ్రెడ్తో చాలా రకాల బ్రేక్ఫాస్ట్లు తయారు చేస్తానండి. అందులో ఈరోజు రెండు రకాలు చూపిస్తున్నాను. నా పిల్లలకి డ్రై ఫ్రూట్స్ పెడితే ఎవరు అంత ఇష్టంగా తినరు కదా, అందుకే నేను బ్రెడ్తో ఈ డ్రై ఫ్రూట్స్ స్టఫ్ చేసి ఇస్తాను అనమాట. అది హెల్ ఆరోగ్యానికి చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మనం జామ్తో తింటారు కానీ జామ్లో ప్రిజర్వేటివ్స్ ఉంటాయి, కలర్స్ యాడ్ చేస్తారు, ఇదంతా హెల్త్కి మంచిది కాదండి. మనం ఏదైనా ఇంట్లో చేసుకుంటేనే మంచిగా ఉంటుంది. అంతకంటే సగం ఖర్చుతోనే మనకి ఇంట్లో అంతకంటే చాలా హెల్తీగా తయారు చేసుకోవచ్చు అనమాట. దీనికి బాదం పప్పులు ఒక పది పన్నెండు, జీడిపప్పులు అలాగే పది పన్నెండు తీసుకొని అక్రూట్స్ ఒక ఫైవ్ తీసుకుంటున్నాను. అక్రూట్స్ కొంచెం వగరుగా ఉంటాయి కదా, అందుకని అవి కొంచెం తక్కువ తీసుకుంటున్నాను అనమాట. టూ స్పూన్స్ గుమ్మడి గింజలు పప్పులు, గుమ్మడి గింజలు తీసుకొని అవి నైటే నానబెట్టేస్తాను. నానబెట్టి తినాలంటున్నారండి డ్రై ఫ్రూట్స్, అందుకు ఉదయాన్నే కొంచెం పాలు పోసి డేట్స్ ఒక ఫైవ్ టు సిక్స్ డేట్స్ పాలు పోసి పెడతాను అనమాట. అది కొంచెం మెత్తగా అయిపోతాయి కదా, అప్పుడు మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ చేసేస్తాను. దానికి కొంచెం హనీ యాడ్ చేస్తాను అనమాట. మనకి జామ్ ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో అదే కన్సిస్టెన్సీ వచ్చేలాగా చేసుకోవాలి. అంటే కొంచెం గట్టిగా ఉంటే కొంచెం పాలు యాడ్ చేసి చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. బ్రెడ్ కూడా నేను హోల్ వీట్ బ్రెడ్ బ్రెడ్డే తీసుకుంటానండి, బ్రౌన్ బ్రెడ్. అంటే మైదా అసలు అవాయిడ్ చేస్తాను, అంత ఫుల్ ఆఫ్ కెమికల్స్ ఉంటుంది మైదా, అసలు హెల్త్కి మంచిది కాదు. అందుకని బ్రౌన్ బ్రెడ్ తీసుకొని కొంచెం నెయ్యి వేసి పెనం మీద అది దోరగా వేయించుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ ఇన్స్టెంట్ జామ్ అన్నమాట. ఇది బ్రెడ్ స్లైసెస్ మీద స్ప్రెడ్ చేసేసి తింటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీగా ఉంటుందండి. రెండు స్లైసులు తింటేనే మనకి మధ్యాహ్నం దాకా ఆకలేదనమాట, అంత హెవీగా ఉంటుంది ఈ డ్రై ఫ్రూట్స్. ఈ జామ్ ఎక్కువ ఇప్పుడు మా అమ్మాయినే పెట్టుకోమంటే కొంచెం పెట్టుకుంటుంది అనమాట. మనమే పెట్టేసి మధ్యలో ఎక్కువ స్టఫ్ చేసేసి ఇచ్చేసామంటే శుభ్రంగా తింటారు, చాలా హెల్తీగా ఉంటుంది, చాలా హెవీగా ఉంటుంది. ఇంకే చిరుతిళ్ళు ఏం బయట పిచ్చి తిళ్ళు ఏమి తినాలనిపించదు అనమాట, అంత హెల్తీగా ఉంటుంది. హెయిర్ ఫాల్కి ఏంటి ఎలా ఉన్నప్పుడు ఇది రెగ్యులర్గా పెట్టామంటే హెయిర్ ఫాల్ ఆగిపోతుందండి. నాకు రిజల్ట్ కనిపించింది. రోజు డ్రై ఫ్రూట్స్, డేట్స్, అసలు డేట్స్ అయితే ఐరన్ బాగా ఉంటుంది కదా, డ్రై ఫ్రూట్స్ ఇది తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ food. Bread అంటే పిల్లలందరూ ఇష్టంగా తింటారు. మనకి ఇందులో ఇంకా కావాలంటే కొంచెం కోకో పౌడర్ వేస్తే అది చాక్లెట్ టేస్ట్ వచ్చి పిల్లలు ఇష్టంగా తింటారు. కావాలంటే కొంచెం కోకో పౌడర్ యాడ్ చేసేసి పేస్ట్ చేసుకుంటే చాక్లెట్ టేస్ట్తో ఉండి బాగా తింటారనమాట పిల్లలు. కొంచెం ఎక్కువ ఇందులో పెట్టేసుకున్నామంటే ఈ ఇదిగో ఇప్పుడు నేను పెట్టానంటే ఇంత ఎక్కువ పెట్టేస్తానండి. ఇంక మనకి ఈ రెండు స్లైసులు తిన్నామంటే ఇంకా అసలు ఇంకా ఆకలి అనేది ఉండదన్నమాట. మనం వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా ఇలా తింటే మనకు కావాల్సిన పోషకాలు అందుతాయి, టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇంకో ఐటెం అండి, ఇది గ్రీన్ లీఫీ వెజిటబుల్స్తో చేస్తున్నాను. దీనికి నేను పుదీనా కొత్తిమీర తీసుకుంటున్నాను అనమాట. పుదీనా కొత్తిమీర శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి దాంతో తయారు చేస్తాను అనమాట. మనకి ఎంతసేపు జామే తినకుండా ఇలా బ్రెడ్తో ఇలాంటివి తింటే టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. నేను ఈ పుదీనా దీనికోసం కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసి ఒక్క హాఫ్ ముక్క మిర్చి వేస్తానండి, పచ్చిమిరపకాయ ముక్క ఒక హాఫ్ వేస్తున్నాను. అలాగే కొత్తిమీర చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. పుదీనా కూడా శుభ్రం చేసుకొని ఈ రెండు వేసి సిమ్లో పెట్టి లైట్గా వేయించాలన్నమాట. వే మనకి ఇలా అంటే లైట్గా కొంచెం సాల్ట్ వేయాలి. మనకి లీఫీ వెజిటబుల్స్లోనే సాల్ట్ ఉంటుంది కదండి, అందుకే ఇది బ్రెడ్లో కనుక మరీ మనం ఎక్కువ సాల్ట్ వేయక్కర్లేదు. కొంచెం నువ్వులు యాడ్ చేస్తాను అనమాట. నువ్వుల్లో కాల్షియం ఉంటుంది కాబట్టి రోజు నువ్వులు తినే అలవాటు చేసుకుంటే మంచిదండి. ఇప్పుడు ఈ మూడు కలిపేసి మెత్తగా పేస్ట్ చేసేసి కొంచెం తేనె, ఒక్క స్పూన్ నిమ్మరసం వేసి మళ్ళీ బాగా మెత్తగా పేస్ట్లా చేసేసి మనం బ్రెడ్ వేయించి పెట్టుకుంటాం కదండి, నెయ్యి వేసి దాని మీద ఇలా ఎక్కువ స్ప్రెడ్ చేసేసి రెండు స్లైసులు పెట్టుకుని తిన్నామంటే ఇది కూడా చాలా హెల్తీగా ఉంటుందండి. తప్పకుండా ఇలాంటి అంటే మనకి బ్రెడ్ అంటే అందరూ తింటారు, పిల్ల పిల్లలు పెద్దోళ్ళు. ఇలా చేసుకుంటే చాలా హెల్తీగా ఉంటుందన్నమాట. ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.